Hi friends, welcome back to my channel. మేము షిరిడి యాత్రలో భాగంగా భీమశంకరం జ్యోతిర్లింగం కూడా దర్శించుకున్నామండి. అయితే మేము పంచముఖ గణపతి ఆలయానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక ఆయన మమ్మల్ని కలిశారనమాట. ఫస్ట్ మాకు భీమశంకరం ఐడియా లేదండి. నాసిక్ త్రయంబకేశ్వరం అయితే వెళ్దాం అనుకున్నాం, కానీ భీమశంకరం అసలు జ్యోతిర్లింగం ఇలా వెళ్ళాలనే ఐడియా కూడా మాకు లేదనమాట. అయితే ఒక ఆయన మాకు ఆ గుళ్ళో కనిపించి, ఏమండి ఎవరైనా భీమశంకరం వచ్చేవాళ్ళు ఉంటే షేరింగ్లో వెళ్దామండి, ఏదైనా వెహికల్ మాట్లాడుకుని అని చెప్పని అడిగారు. అడగగానే అనిపించింది అనమాట, ఆహా శివయ్య పిలిచినట్లయింది. ఆ జ్యోతిర్లింగాలు అయితే మహారాష్ట్రలో 3 జ్యోతిర్లింగాలు ఉన్నాయంటండి. అక్కడికి దగ్గరలోనే ఒకటి త్రయంబకేశ్వరం, 2 భీమశంకరం, 3 కృష్ణేశ్వరం అండి. ఈ 3 కూడా జ్యోతిర్లింగాలు 3 మహారాష్ట్రలోనే ఉన్నాయి. అయితే అబ్బా 3 జ్యోతిర్లింగాలు దర్శించే అవకాశం కలిగిందయ్యా శివయ్య అని అనుకున్నాను. అయితే అండి కృష్ణేశ్వరం అయితే మేము వెళ్ళలేదండి. ఫస్ట్ జ్యోతిర్లింగం షిరిడి వెళ్ళిన తర్వాత చూసింది భీమశంకరం అండి. ఈ భీమశంకరానికి వెహికల్ మాట్లాడుకుని వెళ్ళిపోయామండి. కొంత దూరం వెళ్ళిన తర్వాత వెహికల్ పార్కింగ్ అండి, అంటే ఎంత జనం ఉన్నారోనండి, ఏదో ఒక షోరూంలో బళ్ళు పెట్టినట్టు అనమాట, కార్లు అవన్నీ ఉన్నాయన్నమాట. కొంత దూరంలోనే మా వెహికల్ ఆపేసి ఆయన డ్రైవర్ గారు ఇక్కడికి బస్సు వస్తుందండి, ఆ బస్సు ఎక్కి వెళ్ళిపోండి అని చెప్పారనమాట. కొంత దూరం ఇలా నడిచి వచ్చామండి. నడిచి వచ్చిన తర్వాత మేము బస్సు ఎక్కామన్నమాట. ఇది మా బస్సు ప్రయాణం అండి. బస్సు అంటే ఎంతోసేపు లేదండి, ఒక 5 నిమిషాల్లోనే భీమశంకరం బస్ స్టాండ్లో దింపేశారు. ఇలా బస్సులో వెళ్ళిపోవచ్చండి. అటు ఇటు కూడా చెట్లు కొంచెం లోయలాగా అలా కనిపిస్తుందండి. ఈ దారంతా అడవేనండి. భీమశంకరం మనం వెళ్ళేటప్పుడు చుట్టూ అయితే బాగా అడవిలాగే కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇలా ముందుకెళ్ళిన తర్వాత బస్ స్టాండ్ వస్తుందండి. అయితే బస్ స్టాండ్లో 2 గెస్ట్ హౌస్లు మాత్రమే ఉన్నాయండి. అంటే ఎవరైనా సరే ఒకవేళ స్టే చేయాలి అనుకుంటే 2 ఉన్నాయి. అసలు ఇంత జనం వస్తే మాత్రం అండి ఆ రోజుకి ఆ రోజు వెళ్ళిపోవడమే బెటర్ అనమాట. ఉదయం వచ్చి మనం దర్శనం చేసుకుని సాయంత్రానికల్లా మనం రిటర్న్ అయ్యేటట్లయితే మాత్రం బాగుంటుందండి. లేదు స్టే చేయాలంటే మాత్రం ఆ 2 గెస్ట్ హౌస్లు ఉంటాయన్నమాట. ఇదిగోండి ఇలా దారి పొడుగున మనకి చెట్లు అవి కనిపిస్తూ ఉంటాయి. తర్వాత దారిలో పళ్ళు అమ్మే వాళ్ళు కూడా మనకు కనిపిస్తారండి ఈ రూట్లో. కలిపళ్ళు అటండి, చిన్న చిన్నగా నేరేడు పళ్ళలాగే చిన్న చిన్న ఉంటాయన్నమాట. అవి కూడా చాలా టేస్ట్గా ఉన్నాయి. నేను ఫస్ట్ టైం టేస్ట్ చేశానండి. తర్వాత నేరేడు పళ్ళు కూడా అమ్ముతున్నారు ఈ పక్కనంతా. ఆడవాళ్ళు కూర్చుని అలాగా చిన్న చిన్న గంపల్లో పెట్టుకుని అమ్ముతున్నారు గ్లాసులతో. అవి కూడా నేరేడు పళ్ళు కూడా చాలా పెద్ద పెద్దవిగా టేస్ట్గా ఉన్నాయండి. ఇది మా బస్ జర్నీ అండి. ఇప్పుడు బస్ స్టాండ్కి వెళ్తున్నాం అన్నమాట. అయితే ఈ గుడికి వెళ్ళటానికి మెట్ల దారి కూడా ఉందండి. దాదాపు 180 200 మెట్లు ఉంటాయంటండి. అయితే మేము మెట్ల దారి ట్రై చేయలేదు, మామూలుగా నడకదారే వెళ్ళామన్నమాట. బస్ స్టాండ్కి వెళ్ళిన తర్వాత దారి ఉంటుందండి. అటు ఇటు దుకాణాలు, షాపింగ్లు ఇవన్నీ మామూలే. ఇదిగోండి బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. ఇక్కడ బస్సు దిగిపోయి మనం వెళ్ళిపోవచ్చండి. అవి చూసారా, ఎడమవైపు కనిపిస్తున్నవే గెస్ట్ హౌస్లు అండి, 2 ఉన్నాయన్నమాట. ఇక్కడ దిగిపోయిన తర్వాత మనం కుడి చేతి వైపు తిరిగి వెళ్తే గుడికి దారండి అదంతా కూడా. చుట్టూ దుకాణాలు ఉంటాయి, మనకు అన్నీ దొరుకుతాయండి. అదిగోండి గెస్ట్ హౌస్ అన్నమాట ఇవి, మనం స్టే చేయడం కోసం. అవి కూడా చూడండి. తర్వాత ఇలా తిన్నగా కుడి చేతి వైపు వెళ్ళాలండి. వెళ్తే గుడికి దారి అనమాట. మేమైతే నడకదారిలోనే వెళ్ళిపోయామండి. అయితే ఉచిత దర్శనానికి ఒక లైన్ ఉంటుందండి, పక్కనే వేరే లైన్ ఉంటుంది, అది కూడా మీకు నేను చూపిస్తాను. ఇక్కడ చాలా దూరం నడవాలండి మనం, చాలా పొడుగుందనమాట. నడుస్తూనే వెళ్తూ ఉండాలి. కాకపోతే మనకి కాలక్షేపం అయిపోతుందండి. ఎందుకంటే అటు ఇటు దుకాణాలు ఉంటాయి, ఏవేవో చూసుకుంటూ వెళ్ళొచ్చు, తినుబండారాలు దొరుకుతాయి, అన్నీ దొరుకుతాయి అన్నమాట. అయితే ఈ క్షేత్రానికి ఒక ప్రత్యేకత ఉందండి. ఇక్కడ శివలింగం నుంచి ఎప్పుడూ కూడా జలం ఊరుతూ ఉంటుందంటండి. అంటే అది శివుడి నుంచి వచ్చే స్వేదం అని అంటారు. రాక్షసుణ్ణి సంహరించే టైంలో ఆయన శరీరం నుంచి వచ్చిన స్వేదమే అలా జలంగా ఊరుతుందని, అదే భీమానదిగా వెలసిందని అని అంటారండి. అందుకే ఈ క్షేత్రానికి భీమశంకరం అనే పేరు వచ్చిందని కూడా అంటారు. ఇంకో కథ అయితే భీమాసురుడనే రాక్షసుడితో యుద్ధం చేసి శివుడు ఆయన కత్తిఘాటు కూడా తిన్నారని, ఆ కత్తిఘాటు శివలింగం మీద మనకు కనిపిస్తుందని, ఆయన పేరుతోనే, ఆయన తల్లి మహాభక్తురాలు కాబట్టి, శివభక్తురాలు కాబట్టి ఆయన పేరుతోనే వెలవాలని చెప్పడం వల్ల ఇక్కడ భీమశంకరం అనే పేరు వచ్చిందని కూడా చెప్తారండి. అయితే ఇక్కడ శివుడు సహ్యాద్రి పర్వతంపై వెలిశాడండి. ఈ భీమశంకర జ్యోతిర్లింగం సహ్యాద్రి పర్వతంపై ఉంది. అందుకనే ఈ దారంతా అడవేనండి. అయితే మేము సాయంత్రం వచ్చేటప్పుడు అండి, తిరిగి వచ్చేటప్పుడు దర్శనం బాగా లేట్ అయిపోయింది. దాదాపు 3 గంటల పైనే పట్టిందండి. తిరిగి వచ్చేటప్పుడు అయితే మంచండి. ఇంకో కాసేపు ఉంటే ఎదుటి మనిషి ఎవరున్నారు అనేది కనిపించరేమో అన్నట్లు అయిపోయిందండి. అసలు అంత మంచు అనమాట, బాగా అడవి అనమాట అండి అది. ఇక్కడ బాగా దూరం, చాలా దూరం నడవాలి కాబట్టి అండి డోలీలు కూడా ఏర్పాటు చేశారండి. కొంచెం పెద్దవాళ్ళని, కొంచెం చిన్న పిల్లల్ని డోలీల్లో తీసుకెళ్తారనమాట. నలుగురు పట్టుకుంటారండి ఆ డోలీల్ని. ఆ పైనుంచి అనమాట మనం ఈ దిగువకి నడుచుకుంటూ వెళ్ళాలి. అంత దూరం నడవలేని వాళ్ళైతే డోలీలు ఎక్కుతున్నారండి. అలా కూడా దర్శనం చేసుకోవచ్చు. ఈ దూరం అంతా నడిచేటప్పుడు అండి 2 దారులు ఉన్నాయన్నమాట మనకి. ఒక దారి వెంబట వెళ్ళిపోతే మనకి మామూలు దర్శనం, ఉచిత దర్శనం లైన్ అండి. అయితే టికెట్ దర్శనం కూడా ఉందండి. పక్కనే వేరే దారి ఉంటుందన్నమాట. అక్కడి నుంచి వెళ్ళిపోతే టికెట్ దర్శనం అండి, 500 రూపాయల టికెట్. అదైతే చాలా తొందరగా దర్శనం అయిపోతుంది. మేము ఉచిత దర్శనానికే వెళ్ళాం కాబట్టి మాకు చాలా లేట్ అయిపోయిందండి. లైన్లో నించోడానికి చాలా టైం పట్టిందనమాట. అయితే ఈ భీమశంకర జ్యోతిర్లింగ క్షేత్రానికి క్షేత్రపాలకుడు కాలభైరవుడు అండి. మనం గుడిలో ఎంటర్ అయ్యేటప్పుడు కూడా ఎడమ చేతి వైపు వినాయకుడు ఉంటారు, కుడి చేతి వైపు కాలభైరవ స్వామి ఉంటారండి.
ఇక్కడ స్వామివారు అర్ధనారీశ్వరుడు అని అంటారండి. అయితే మనకి చాలా గొప్ప అవకాశం ఏంటి అంటే అదృష్టం కూడా అండి. ఇక్కడ స్వామివారిని మనం స్పర్శ దర్శనం చేసుకోవచ్చండి. 500 రూపాయల టికెట్ కొనుక్కోకపోయినా ధర్మ దర్శనానికి వెళ్ళినా కూడా మనకి స్పర్శ దర్శనం అయితే ఇస్తారండి స్వామివారిది. అయితే మాలో కొంతమంది కొంచెం ముందు వెళ్ళారనమాట. వాళ్ళకైతే స్పర్శ దర్శనం వెండి తొడుగు తొడుగుతారండి. అది తొడక్క ముందే వాళ్ళు దర్శనం చేసుకున్నారు. మేము వెళ్ళినప్పుడైతే పైన కొంచెం వెండి తొడుగు ఉందండి. అయినా సరే స్వామివారిని ముట్టుకున్నట్టే కదండి. మనం తల తాకించి కూడా దండం పెట్టుకోవచ్చండి. అంతటి అవకాశం ఉంది ఈ భీమశంకరం జ్యోతిర్లింగంలో. అయితే ఇప్పుడు నడకదారి వచ్చేసాం చూసారా, ఆ పక్క నుంచి ఇవన్నీ మెట్లండి, మెట్ల లైన్ అనమాట. అంటే అక్కడొకటి అక్కడొకటి ఉన్నట్టుగా ఉంటాయి అన్నమాట. ఒక సైడ్ క్యూ లైన్ అండి. ఇదిగో చూసారా, ఇదంతా క్యూ లైన్. ఈ పక్క నుంచే డోలీలు వాళ్ళు 500 రూపాయల టికెట్ కొనుక్కునే వాళ్ళు ఇలా వెళ్ళిపోతారండి. అలా వెళ్ళిపోయి ముందుకు వెళ్ళిన తర్వాత అక్కడ ఉంటుంది టికెట్ కౌంటరు. అక్కడ కొనుక్కుని డైరెక్ట్గా స్వామివారిని దర్శించుకోవచ్చండి. ఇక ఈ దారిలో అయితే అండి వేడివేడిగా పాలకోవా, తర్వాత కలాకాని ఇలాంటివన్నీ కూడా వేడివేడిగా వండి ఇస్తారనమాట. స్వామివారికి ప్రసాదంగా కూడా ఇదే నివేదన చేస్తారండి. ఆ కోవాలు అవి కూడా పట్టుకెళ్ళి నివేదన చేస్తారు. అయితే ఈ గుడి 13వ శతాబ్దం నాటిదటండి, చాలా పురాతనమైనది. అయితే జ్యోతిర్లింగం కాబట్టి మనం అలా స్పర్శ దర్శనం చేసుకోవడం కూడా చాలా అదృష్టంగా మనం భావిస్తామండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎంతసేపు క్యూ లైన్లో నించున్నామనే భావన కూడా తొలగిపోయిందండి. ఇప్పుడు మేము దర్శనం చేసుకుని తిరిగి వచ్చేస్తున్నాం అనమాట. వచ్చినప్పుడు ఇక్కడ ఈ నందీశ్వరుడు, ఈ నాగేంద్ర స్వామి ఇవన్నీ ఉంటాయండి. ఎందుకంటే అండి మనం లోపల వీడియో అలౌ లేదు కదండి, అందుకని అనమాట. బయటకు వచ్చిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇలా వేడివేడిగా అప్పటికప్పుడు వండిస్తారనమాట ఈ కోవాలు అవిను. మేము కూడా తీసుకున్నామండి, టేస్ట్ చేసాం, చాలా టేస్టీగా ఉంది. అయితే మనం జ్యోతిర్లింగ దర్శనం మాత్రం చాలా అద్భుతంగా జరిగిందండి. ఇంత నడక, ఇంత నడిచి వెళ్ళి కూడా మనం కష్టపడినా కూడా ఏమీ బాధ అనిపించలేదండి. ఎందుకంటే లోపలికి వెళ్ళాక మాకు తెలిసింది స్పర్శ దర్శనం అని. స్వామివారిని అలా ముట్టుకుని మన తల తాకించి దర్శనం చేసుకోవడం అనేది ఒక అద్భుతమైన ఇదైందండి. మాకు చాలా సంతోషం అనిపించింది. తర్వాత గుడి పైనండి ఎంతమంది ఆంజనేయ స్వాములు అంటే వానరాలండి, గుడి మీద అంతా అవే ఉంటాయన్నమాట. ఇది రిటర్న్ వచ్చేదండి. చూసారా, అటువైపు ఏమో ఆ లైన్లోంచి వెళ్ళేదేమో వెళ్ళే లైను అటే వెళ్ళాం మేము. రిటర్న్ ఏమో ఇటు వచ్చేస్తాం అనమాట. ఈ దీంట్లోంచి వచ్చేస్తే ఇక దారిలో అంతా బోల్డ్ షాపింగ్ అండి. ఇక్కడ కూడా చాలా ఉంది. కాకపోతే మేమేం షాపింగ్ అది చేయలేదండి, అంతా చూసుకుంటూ వచ్చేసాం అనమాట. ఎందుకంటే టైం లేదనమాట. చాలా చీకటి పడిపోయిందండి, మంచు పడిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే like, share and subscribe my channel. Thank you.